అయితే తనని ఇన్ఛార్జిగా నియమించారో ysrcp పార్టీకి, అట్లాగే ఈస్ట్ నియోజకవర్గానికి ఇంత డెవలప్మెంట్ తీసుకొచ్చినటువంటి చిరంజీవి అవినాష్ని అభినందిస్తూ, అట్లాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు గద్దె రామ్మోహన్ గారు, చాలా మంచి మనిషి పాపం. ఒకసారి గన్నవరం ఎమ్మెల్యే చేశారు, కానీ అక్కడ ఎక్కడా కూడా ఆ రోజుల్లో ఎమ్మెల్యే గారు చేసిన పని అని చెప్పి ఇవాళకి ఒకటి లేదు గన్నవరంలో. తర్వాత విజయవాడకి ఎంపీగా చేశారు, ఎక్కడా కూడా ఆయన మార్క్ పడలా విజయవాడ మీద. ఆ తర్వాత రెండుసార్లు ఓడిపోయారు. ఆ తర్వాత రెండుసార్లు నేను ఎంపీ అభ్యర్థిగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన గెలిచారు ఈస్ట్లో. కానీ ఇప్పుడు 10 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యే అయ్యి ఇంతవరకు ఒక్క చిన్న అభివృద్ధి ఈ విజయవాడ ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో ఈ పని చేశానని చెప్పుకోవడానికి ఆయనకి ఒక్క పని కూడా లేదు. ఇవాళ అవినాష్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత 650 కోట్లు ఇవాళ ఇక్కడ అభివృద్ధి జరిగింది. కానీ నిన్న డిప్యూటీ మేయర్ గారు దుర్గా గారు నాకు ఒక వీడియో చూపించారు. దాంట్లో చాలా కామెడీ షో లాగా నడిచింది అది. గద్దె రామ్మోహన్ గారు నేనే ఇదంతా చేశాను, విజయవాడకు రైల్వే స్టేషన్ లేకపోతే రైల్వే స్టేషన్ కట్టించాను, ఎయిర్పోర్ట్ లేకపోతే ఎయిర్పోర్ట్ కట్టించాను, రిటర్న్కి వాళ్ళు లేకపోతే రిటర్న్కి వాళ్ళు కట్టించాను అని చెప్పి నిజంగా ఇక్కడ జోక్ లాగా ఉంది అది. పాపం మంచోడే, కానీ అసమర్థుడు, ఏం చేస్తాం, ఆయన వల్ల ఏం కాదు. కాబట్టి సమర్థులైనటువంటి వ్యక్తులకి ఇవాళ ఎంత కష్టకాలంలో, కరోనా కష్టకాలంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మరి 650 కోట్లు ఈస్ట్ నియోజకవర్గాన్ని తీసుకొచ్చినటువంటి అవినాష్ని అభినందిస్తూ అందరూ కూడా గుర్తుంచుకోవాలి, ప్రజలు సమర్థతకి అసమర్థతకి మధ్యలో తేడా గుర్తుంచుకోవాలి. మంచితనం ఒకటే పనికిరాదు, మంచితనం ముసుగులో మనం ఏది చేస్తామన్నా కూడా చెల్లుతుందనేది తప్పు. ఇవాళ ఇక్కడ ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఎవరికైనా కానీ ఒక ఎమ్మెల్యేని ఎన్నుకున్నా ఒక ఎంపీని ఎన్నుకున్నా నిరంతరం అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, అలాగే రక్షణ కావాలి. ఈ ప్రాంతంలో ఈ నాయకుడైతే మాకు అభివృద్ధి చేస్తాడు, ఈ ప్రాంతంలో ఈ నాయకుడైతే మాకు సంక్షేమం చేస్తాడు, అట్లాగే మాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఒక రక్షణలాగా నిలుస్తాడు అనేది ఒక భరోసా ఉండాలి ప్రజలకి. ఆ భరోసా కల్పించడం ఓన్లీ ఈ విజయవాడ తూర్పు నియోజకవర్గం అవినాష్ ఒక్కడికే మాత్రమే అవుతుంది. అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇవాళ 650 కోట్లు చేశాడంటే తను రుజువు చేస్తున్నాడు. తను ఒక లీడర్గా ఈ ప్రాంతానికి నేను ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్యే కంటే గొప్పగా పనిచేస్తానని రుజువు చేస్తున్నాడు. అలా రక్షణ కూడా దాంట్లో డౌట్ లేదు, మేమిద్దరం ఉంటాము. విజయవాడ ఈస్ట్ ప్రజలందరికీ అట్లాగే ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, కేశినేని నాని అవినాష్ మీ అందరికీ రక్షణగా నిలుస్తారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో అవినాష్ని గెలిపించాల్సిందిగా విజయవాడ ఈస్ట్ ప్రజలు కోరుకుంటున్నాను. ఎందుకంటే అభివృద్ధి చేయడం ఎట్లాగో చేసి చూపించాడు, రుజువు చేశాడు. సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రపంచంలో లేనటువంటి విధంగా సంక్షేమం చేశాడు ఈ రాష్ట్రానికి. 2 సంవత్సరాలు లేకపోయినా ఆర్థికంగా ఇబ్బంది పడినా. అట్లాగే రక్షణ పరంగా వస్తే ఎవరికైనా కానీ తెలుసు, నెహ్రూ గారు అబ్బాయి, ఎవరికైనా అండగా దండగా నిలబడి ఏ వ్యవహారాన్నైనా కూడా చక్కబెట్టేటువంటి సమర్థత మరి అవినాష్కు ఉంది. అవినాష్ అండగా నేను కూడా ఉన్నాను. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకోవాలని చెప్పి విజయవాడ ఈస్ట్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను, మనవి చేస్తాను. Thank you.
Sir MP గారు, జగన్ విద్వేష పాలన టీడీల బీసీలని అణగదొక్కే విధంగా కూడా చేస్తున్నారు. వాళ్ళందరూ రబ్బర్ స్టాంపు మంత్రులుగానే ఉన్నారని టీడీపీ
ఈవిడెవరు?
బీసీ టీడీపీ వాళ్ళు అంటున్నారని మిమ్మల్ని బీసీ
బీసీ చెప్పేది నువ్వు అడుగు, నువ్వు ఒక ఓటర్వే కదా, నువ్వు మీడియానే కాదు, నీకు ఒక గురుతరమైన బాధ్యత ఉంది మీ మీద. మీడియాకి ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఫోర్త్ ఎస్టేట్ మీరంతా కూడా ఒక పక్క పాలసీ మేకర్స్ అని, ఒక జ్యుడిషియరీ అని, మీరు అని, అంతా కూడా ఎగ్జిక్యూషన్ అని మీకు బాధ్యత ఉంది. ఇప్పుడు మీ దగ్గర మైక్లో ఉన్నాయని చెప్పి ఏ గొట్టం గడి దగ్గర మీ గొట్టం పెడితే ఆడేదో వాగి తీసుకొచ్చి మళ్ళీ మా దగ్గర పెడితే ఉపయోగం ఏంటి? ఈవిడెవరు? బీసీ కదా. ఇది ఏ సీటు మేయరు? ఓసీ మేయర్ని ఎవరు పెట్టారు?
బీసీని పెట్టారు.
ఎవరు చేశారు అది? ఇవాళ నువ్వు ఊరిని ఆడేదో మాట చెప్పే కదా, మీ దగ్గర గొట్టాలు ఉన్నాయని ఎవడో గొట్టం గడి దగ్గర పెడతారు, ఆ గొట్టం తీసుకొచ్చి పెడతారు. అది కాదు, మీరు కూడా విశ్లేషణ చేసుకోండి. యాజ్ ఏ మీడియా మీ మీద ఒక చాలా పెద్ద బాధ్యత ఉంది. ఎందుకంటే మీడియా నడిపించాలి. ఇప్పుడు ఎవడో ఏదో చేశాడు రుజువు నా పక్కన నిలువెత్తే సాక్షి ఉంది ఆవిడ. నీకు మొత్తం ఆ రోజు నా కూతురు నా కుమార్తె కూడా ఇక్కడ మేయర్ క్యాండిడేట్ టీడీపీలో, మేము కమ్మ, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఇచ్చారు? బీసీకి ఇచ్చారు. అట్లాగే ఆ రోజు మొత్తం వచ్చిన కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీలు కానీ మెజారిటీ షేరు బీసీలను ఆయన ఇది చేశారు. ఇవాళ ఎక్కడ చూస్తే ఇవాళ కృష్ణా జిల్లా అంటే ఏంటి? ఇప్పుడు ఖమ్మం మంత్రి లేకుండా ఉన్నాడా కృష్ణా జిల్లాలో? మరి వాళ్ళు ఎవరున్నారు? జోగి రమేషేగా, బీసీఏగా,
ZP chairperson Kukkala Harika.
ZP chairman ఎవరు? మరి అక్కడ కూడా మరేమి అదేం రిజర్వేషన్ కాదు, బీసీ రిజర్వేషన్ కాదు కదా. ఇప్పుడు చెప్పడానికి ఏముంది, ఎన్నని చెప్తారు అభివృద్ధి. నేను చెప్తున్నా, నువ్వు ఒక సెక్రటరేట్, టెంపరీ సెక్రటరేట్ కట్టావు అమరావతిలో అని చెప్పి నువ్వు పెట్టుకున్న ఏంటంటే పేక మేడలు ఉంది చూసావా, గ్రాఫిక్ మేడ అమరావతి, దాంట్లో ఒక టెంపరీ సెక్రటరేట్ కట్టావు, ఒక టెంపరీ హైకోర్టు కట్టావు, ఒక టెంపరీ అసెంబ్లీ కట్టావు, ఒక టెంపరీ కౌన్సిల్ కట్టావు. అందుకని నువ్వేం చేసావు? ఇవాళ నేను గ్రామాల్లోకి వెళ్తే నేను 45 రోజులు అయి ఉంటుంది నేను వైసీపీలో చేరి, నేను 100 సెక్రటరేట్ ఓపెన్ చేశా. ప్రజల వద్దకు పాలన తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఊళ్ళో విలేజ్ హెల్త్ క్లినిక్ వచ్చింది, ఇక్కడ హెల్త్ క్లినిక్లు వచ్చినాయి. 2000 మందికో 3000 మందికో హెల్త్ క్లినిక్ వచ్చింది, ఆర్బీకే వచ్చింది ఊళ్ళలో. సెక్రటరియట్లో 10 నుంచి 12 మంది మీకు ఏది కావాలన్నా గంట death certificate, birth certificate, caste certificate ఏదైనా కావాలా, ఇదివరకు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలా, మండలానికి వెళ్ళాలా, లేకపోతే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలా, లేకపోతే జిల్లాకు రావాలని ఎన్ని రోజులు తిరగాలి, ఎంత లంచాలు ఇవ్వాలని ఉంది. ఇవాళ చెప్తే పొద్దున కల్లా నీకు ఏ సర్టిఫికేట్ అంటే ఆ సర్టిఫికేట్ కావాలంటే అది. రైతు భరోసా కేంద్రంలో రైతులకు అండ, హెల్త్లో అట్లాగే పాము కార్డు దగ్గర నుంచి దాదాపు ఏది వచ్చినా కానీ ఇంటి పక్కన హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు, నర్సింగ్ స్టాఫ్ ఉంటుంది,
67 టెస్టులు ఫ్రీ.
60 టెస్టుల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు? అభివృద్ధి అంటే ఏంటి? మానవ అభివృద్ధి కంటే గొప్ప అభివృద్ధి అని ఉంటుందా? నాకు తెలిసి మానవ అభివృద్ధి కంటే గొప్ప అభివృద్ధి లేదు. నువ్వేదో 5 స్టార్ హోటల్స్ కడతాను, 7 స్టార్ ఎయిర్పోర్ట్లు కడతాను, 10 స్టార్ రోడ్లు వేస్తానంటే అది ఎవరికి కావాలి? 2000 ఎకరాల కోటలో కూర్చుని రామోజీరావు కావాలేమో, లేదా జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో కూర్చున్న చంద్రబాబు నాయుడికి లోకేష్ నాయుడికి కావాలేమో. ప్రజలకు కావాల్సింది ఏంటి? హ్యాపీగా ఉండాలి, ఆకలి ఉండకూడదు, సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మా పిల్లలు బాగా చదువుకోవాలి. మరి ఇవాళ నాడు నేడు కార్యక్రమంలో పల్లెటూరులోకి వెళ్తుంటే కానీ ఇక్కడ స్కూల్స్కి వెళ్తుంటే బ్రహ్మాండంగా అప్గ్రేడ్ చేశారు. అట్లాగే ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు, స్కిల్స్ అప్గ్రేడ్ చేస్తున్నారు, జాబ్స్ వస్తున్నాయి. మీకు ఎవరు చెప్పారు అభివృద్ధి లేదని? రమ్మనండి. ఇప్పుడు ఈనాడో జ్యోతో TV5 కాదు కదా అభివృద్ధి అంటే ఏంటని చెప్పేది. రమ్మండి, అన్న నేషనల్ ఏజెన్సీని కూర్చొని రమ్మనండి, లేదా ఇంటర్నేషనల్ ఏజెన్సీ రమ్మనండి. ysrcp పార్టీ తరఫున నేను వస్తాను చర్చికి, జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఎందుకు, నేను వస్తా ysrcp పార్టీ తరఫున, నేను చర్చికి సిద్ధం. కాకపోతే ఈనాడు జ్యోతో TV5 లేకపోతే ఒక పొల్యూటెడ్ పోలరైజ్డ్ మీడియా కాదు కదా చర్చికి ఏది డెవలప్మెంట్ ఏది డెవలప్మెంట్ కాదు చెప్పేది. రమ్మండి, ఒక నేషనల్ ఏజెన్సీని రమ్మనండి, లేదా ఇంటర్నేషనల్ ఏజెన్సీ రమ్మనండి, లేదా ఈవెన్ వన్ తీసుకొని నేను చర్చకు వస్తాను మా పార్టీ తరఫు నుంచి. రమ్మని, ఎంత డెవలప్మెంట్ జరిగింది నేను చెప్తాను, ఎంత చేశారు నేను చెప్తాను. మేము పాలించింది 5 ఏళ్లే, 3 ఏళ్లే, 5 ఏళ్ళలో. ఎందుకంటే 2 ఏళ్ళు కరోనాతో పోయింది, మీ అందరూ తెలుసు. ఇక్కడ వాలంటీర్ సిస్టమ్ ఎంత బాగా పనిచేస్తుంది, సచివాలయ వ్యవస్థ ఎంత బాగా పనిచేస్తుంది. ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా రాష్ట్రానికి ఒక సచివాలయం చూసాం. ఇవాళ 15,000 విలేజ్లో ఆల్రెడీ సొంత భవనాలు 11,000 చిల్లర ఉన్నాయి. మిగతా దాదాపు 20,000 పైన సచివాలయాలు వచ్చినాయి,
సరే చూడండి.
20,000 చిల్లర సచివాలయాలు వచ్చినాయి. ఏది అభివృద్ధి అంటే నువ్వు పెట్టుకున్న గ్రాఫిక్ క్యాపిటల్లో ఒక టెంపరీ సెక్రటరేట్ కడతాం అభివృద్ధా, ఒక టెంపరీ హైకోర్టు కడతాం అభివృద్ధా, లేకపోతే ప్రతి వాడికి ప్రతి వ్యక్తి దగ్గరికి అభివృద్ధి వెళ్ళటం అభివృద్ధా? నేను చెప్తున్నా రమ్మను, మా పార్టీ తరఫున నేను వస్తా. రాబో ఏ నేషనల్ ఏజెన్సీని పెడతావా, ఇంటర్నేషనల్ ఏజెన్సీని పెడతావా? నీ TV5 నీ ఈనాడు నీ ఆంధ్రజ్యోతి కాదు కదా డిసైడ్ చేసేది ఏది అభివృద్ధి ఏది అభివృద్ధి కాదు. సారీ.